వాళ్ళు అంత గత సంవత్సరం వచ్చిన తుఫాను వల్ల నష్టపోతే మేము తూతు మంత్రంగా వచ్చి దాన్ని అంచనా వేయనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ తుఫానుకైనా కలెక్టర్ గారు పర్మిషన్తోనే వాళ్ళ ఆదేశాలతోనే ఇలా ఏవోలు కానీ కింద ఏమన్నా పరిశీలన చేసి నిజంగా నష్టపోయిన రైతులకి నష్టపరిహారం ఇస్తారంటే అది జరగట్లేదు. కాబట్టి మేము మా ఆధ్వర్యంలో ఇలా కలెక్టర్ గారికి మెమోరాండం వేయడానికి రావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఈ పంట ఎవరైతే నష్టపోయారో వరికి 30,000 రూపాయలు ఇవ్వాలని, పత్తికి 50,000 రూపాయలు ఇవ్వాలని, మొక్కజొన్నకి 27,000 ఇవ్వాలని, మిర్చి కూలిపోయిన దానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి, దాంతోపాటుగా ఈ మోంతా తుఫానికి తడిసిపోయినటువంటి వరి కానీ, మొక్కజొన్న కానీ, ఈ పత్తి కానీ సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేసి, సీసీఐ కేంద్రాలు కానీ ఐకేపీ కేంద్రాలు కానీ ఏర్పాటు చేసి ప్రభుత్వం మద్దతు ధరతోని కొనుగోలు చేయాలని చెప్పి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రైతులు ఇక్కడ దాకా రావడానికి ప్రధాన కారణం కూడా కడుపు మంట అనేది చల్లారే పరిస్థితి లేదు. వాళ్ళ ఆవేదనని ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఇవాళ ఆ తుఫానికి నష్టపోయిన ఈ గుడిసెలు కూలిపోతే వాళ్ళకి 15,000 ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పశువులు కూడా చాలా చనిపోయినాయి, వాటికి నష్టపరిహారం ఇవ్వాలని తప్ప వేరే కాదు. రైతాంగ సమస్యల పరిష్కారం కోసం రైతుల పట్ల అఖిల భారత రైతు కూలీ సంఘం ఖచ్చితంగా పోరాడుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి నిజంగా సర్వే చేయించి రైతులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తాం.